అందరికీ నమస్కారం. వక్ఫ్ సవరణ చట్టానికి కేంద్ర ప్రభుత్వం కొత్త సవరణలు తీసుకొస్తోంది. దీనికి కాను ప్రతిపక్షాలు, ముస్లిం సంఘాలు చాలా వ్యతిరేకిస్తున్నాయి. అసలు ఈ waqf board ఎప్పుడు ఇండియాలో స్టార్ట్ అయింది, అసలు ఇది ఎలా రన్ చేస్తుంది, దీంట్లో ఏం నిబంధనలు ఉన్నాయి, waqf board అంటే ఏంటి, ఇది భారతదేశంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇది ఎలా పనిచేస్తుంది, ఈ భూములు ఎలా కేటాయించబడ్డాయి, waqf board అనేది ఎలా ఏర్పడింది స్వతంత్ర తర్వాత, ఇది ఒక అంతు చిక్కని ప్రశ్న. ఎందుకంటే భారతదేశంలో ఇండియా అనేది లౌకిక దేశం, అనేక మతాలు ఉన్నాయి, అన్ని ఒకరికొకరు మతాన్ని అందరూ గౌరవించుకుంటారు, ఎవరి భూములు వాళ్ళకు ఉన్నాయి. అందులో ఈ waqf board మనకు రకరకాల ఈ మధ్య కాలంలో దీనిపైన సవరణలు చేయాలని చాలా ఇదిగా ఉంది, కానీ కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. దాని గురించి, ఈ వక్ఫ్ చట్టం గురించి ఏం జరగబోతుంది, అసలు వక్ఫ్ అంటే ఏంటి, దాని యొక్క లోతుగా సారు ఎస్పి పవర్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే సార్. సార్ అసలు ఈ వక్ఫ్ అంటే ఏంటి సార్?
నమస్తే అండి. వక్ఫ్ అంటే ముస్లిమ్స్ వాళ్ళ ప్రకారము ఆ వర్డ్ ఏంటంటే సార్, అల్లాకి సమర్పించబడిన భూమి. ఇది మొఘల్ సామ్రాజ్యం నుండి, అంటే సుల్తనేట్స్ అంటాం మనం. సుల్తాన్లు వాళ్ళు కొన్ని భూముల్ని, కొన్ని గ్రామాలని మీరు ఉండండి, బట్ ఇవన్నీ అల్లాకి సంబంధించిన, అంటే మన దేవుడికి సంబంధించిన భూములు అని చెప్పి ఈ వక్ఫ్ చట్టాన్ని తీసుకొచ్చారు. వాటి మీద ఎవరికీ అధికారం ఉండదు, వాటిని సేల్ చేయటానికి కూడా ఎట్టి పరిస్థితుల్లో వీల్లేదు, ఒకరు ముస్లింలైనా సరే. అయితే దీని మీద ఇప్పుడు చర్చ రావడానికి కారణం ఏంటంటే దీనికి చాలా కోణాలు ఉన్నాయి. అంటే రాజకీయ రంగు పులుముకుంది అని మనం అనకూడదు, because కొంత దీనిలో నిజం లేకపోలేదు. waqf board అనేది ఒక సున్నితమైన వ్యవహారంలాగా తయారైంది.
అవును
అయితే మరి విశేషమైన అధికారాలు కల్పించటం ఏంటి అనే దానిపైన ప్రస్తుతం చర్చ జరుగుతుంది. అలాగే బిల్లు పెట్టడం కూడా జరిగింది. 2024 అమెండ్మెంట్ బిల్ అంటున్నారు దాన్ని. దాని మీద ఏం జరుగుతుందనే ఉత్సుకత కూడా ప్రజల్లో ఇప్పటికీ ఇంకా ఉంది.
సార్, వక్ఫ్ అనేది భారతదేశం విడిపోయిన తర్వాత ప్రవేశపెట్టిన బోర్డు సార్ ఇది?
యాక్చువల్గా 1954లో స్వతంత్రం వచ్చిన తర్వాత మనకి 1954లోనే మనకి ఈ వక్ఫ్ బిల్ అనేది పెట్టడం జరిగింది.
అంటే పాకిస్తాన్ నుంచి
అంటే అప్పట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ విధి విధానాల్లో భాగంగా. అయితే ఏంటంటే అందరికీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ప్రపంచంలో ఎన్నో ముస్లిం దేశాలు ఉన్నాయి, ఎక్కడా ఈ వక్ఫ్ చట్టాలు కానీ వక్ఫ్ బోర్డులు అనేవి కానీ లేవు, కేవలం ఇండియాలో మాత్రమే ఉంది.
అవును
ఇది నిజంగా అందరూ గమనించాల్సిన విషయమే. అయితే ఎందుకు పెట్టారు? అప్పట్లో ఆ ప్రధానమంత్రి 1954లో నెహ్రూ గారు ఎందుకు ఈ వక్ఫ్ బిల్లుని పెట్టడం జరిగింది, విశేషమైన అధికారాలు ఎందుకు కల్పించడం జరిగింది అనేది ఇప్పటికీ అంతుచిక్కని రహస్యంగానే ఉండిపోయింది.
సార్, ఈ వక్ఫ్ అయినా ఎందుకు సార్ ఇప్పుడు ఈ వ్యతిరేకత?
వ్యతిరేకత అంటే ఒకటి సార్, వ్యతిరేకత అంటే ఇప్పుడు హిందూస్ వ్యతిరేకము అని కాదు. చాలామంది మైనారిటీ వర్గాల్లో ఉన్న ముస్లిమ్స్ కూడా చాలామంది వ్యతిరేకంగానే ఉన్నారు వక్ఫ్ చట్టం మీద. కేవలం కొంతమంది చేతుల్లో మాత్రమే కేంద్రీకృతమై ఉండడం, టోటల్గా ఒక 30 వక్ఫ్ బోర్డులు మనకి ఇండియా వ్యాప్తంగా ఉన్నాయి. 30 వక్ఫ్ బోర్డులు మొత్తం మన 28 స్టేట్స్లో ఉన్నాయి. కొన్ని స్టేట్స్లో తప్ప, అందులో సిక్కిం, నాగాల్యాండ్ ఇలాంటి ఈశాన్య రాష్ట్రాల్లో తప్ప మిగతా ప్లేసులన్నింటిలోనూ వక్ఫ్ బోర్డులు 30 ఉన్నాయి.
ఓకే
ఈ 30 బోర్డుల్లో కూడా 9.5 లక్షల ఎకరాలు ఉన్నాయి. ఇదేంటంటే Indian army and railways, Indian armies ఏవైతే ఆక్యుపై చేసుకుంటాయో, అంటే వాటి చర్యల కోసం, అలాగే ఒక ట్రాక్స్ కానీ రైల్వే స్టేషన్స్ భాగంగా ఎక్స్పాన్షన్స్లో భాగంగా ఎలా చేసుకుంటాయో సేమ్ అదే విధంగా వక్ఫ్ భూములు అంత ఉన్నాయి అనేది ఒక ప్రచారం జరుగుతుంది.
సార్, అంటే ఈ వక్ఫ్ అనేది కేవలం ముస్లిమ్స్కి మాత్రమే ఇలాంటి బోర్డ్స్ ఉన్నాయా? హిందూ గుళ్ళకు, హిందూ సమాజానికి ఇలాంటివి లేవా సార్?
లేవండి, ఎండోమెంట్ కిందకి వెళ్ళిపోతాయి మనకున్న భూములు. ఇప్పుడు హిందూస్ కూడా పోరాడేది కూడా అదే. హిందూస్ పోరాడే విధానం ఏంటి? విధి విధానాల్లో భాగంగా ముఖ్యంగా మనకి చట్టాలు ఏం చెప్తున్నాయంటే హిందూ దేవాలయాల్లో ఒక ఆర్థికంగా అంటే హుండీల్లో వేసే ఆదాయం కూడా గవర్నమెంట్కి చేరుతుంది. సో ఎండోమెంట్ కిందకి ఇవన్నీ వచ్చినప్పుడు భూములు కానీ హుండీ ఆదాయాలు కానీ వక్ఫ్ బోర్డుకి ప్రత్యేక అధికారాలు, విశేష అధికారాలు ఎందుకు అనేది మెయిన్ చాలామందికి అర్థం కాని ప్రశ్న ఇది. ఇందులో మత విద్వేషాలు లేకపోతే రెచ్చగొట్టడాలో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఎట్టి పరిస్థితుల్లో కాదు. చాలామందికి వక్ఫ్ బిల్లు ఎందుకు పెట్టారు, వాళ్ళు నచ్చిన భూమిని ఆక్యుపై ఎందుకు చేసుకోవాలి, ఆ బోర్డుకి ఏదైనా నచ్చింది అని అంటే ఒక ప్లాట్ అయినా ఫ్లాట్ అయినా సరే, నాకు ఒక 5 సంవత్సరాలు ముస్లింగా ఉన్న వ్యక్తి నేను ఇది మసీదుగా చేసుకుంటాను, లేకపోతే
అంటే ఆ వక్ఫ్ బోర్డులో ఉండే భూమిని వాళ్ళు తీసేసుకోవచ్చు,
దాని తరలా నేను తీసుకోవచ్చు, నేను దీన్ని ఒక మసీదుగా మార్చుకోవచ్చు అనే దాని మీద ఉంది, ఆ చట్టంలో ఉంది.
ఆ చట్టంలో ఉంది.
అయితే ఇప్పుడు ఈ వక్ఫ్ ఎందుకు వచ్చింది అని అంటే, తిరుచెంతురై గ్రామం తమిళనాడులో మనకి తమిళనాడు చెందిన రైతు రాజగోపాల్ అనే వ్యక్తి తన వ్యవసాయ భూమిని అమ్మి తన రుణం తీర్చుకోవాలనుకున్నాడు. అసలు ఈ వక్ఫ్ బోర్డు దీని మీద ఎందుకంత దుమారం చెలరేగింది, కేంద్ర ప్రభుత్వం కూడా ఎందుకు ఇంత సీరియస్గా తీసుకుని వక్ఫ్ బోర్డుకి సవరణ కంపల్సరీగా చెయ్యాలి, వాళ్ళ కంప్లీట్గా ఆధీనంలోనే ఉంటే అక్కడ ఉన్న రైతులు కూడా ఏం చేసుకోలేకపోతున్నారు, వాళ్ళ రుణాలు కూడా తీర్చుకోలేకపోతున్నారు అనే ఉద్దేశంతో ఇది జరిగింది. అంటే యాక్చువల్గా 1950లో నాటి వక్ఫ్ ఆస్తిని అది ఎప్పటికీ అట 1850లో సుల్తానేట్లు పరిపాలించే వాళ్ళు, తర్వాత బ్రిటిషర్స్ వచ్చారు, ఎన్ని జరిగినప్పటికి కూడా ఎట్టి పరిస్థితుల్లో మాకు ఈ భూమి మీరు అమ్ముకోవడానికి వీల్లేదు, ఇది దేవుడికి చెందిన భూమి అని వక్ఫ్ బోర్డు వాదించడం అనేది ఆ దుమారం చెలరేగడానికి కారణం. అసలు ఇదంతా తెర మీదకి రావడానికి కారణం తిరుచంతరై అనే గ్రామం. ఈ గ్రామం నుండి ఇవన్నీ చాలా దుమారం అనేది చెలరేగిందని తెచ్చుకోవచ్చు. అలాగే మనకి గుజరాత్ హైకోర్టు కూడా బెట్ ద్వారకా దీవులు, దేవభూమి అంటాం మనం ద్వారకాని, బెట్ ద్వారకాలో 2 దీవులు కూడా క్లెయిమ్ చేసాయంట గుజరాత్ waqf board. సో ఇది కూడా అక్కడున్న న్యాయమూర్తి దీని మీద కూడా ఆయన నిరాకరించాడు. బెట్ ద్వారకా అంటే మనకి ద్వారకాలో ఉన్న ప్లేసెస్, ఆ 2 ప్లేసెస్ కూడా మాకు వక్ఫ్ బోర్డుకి చెందినవి అని చెప్పి వాదించడం అనేది వక్ఫ్ బోర్డుకి ఎంతవరకు న్యాయం అనేది మన కొంతమంది వర్గాల మెయిన్ వాదన.
న్యాయం అనేది
సో ఇంత దానిలో కూడా శివశక్తి సొసైటీ సూరత్లో కూడా ఓ ప్లాట్ యజమానుల్లో కూడా తన ప్లాట్ను గుజరాత్ వక్ఫ్ బోర్డులో రిజిస్టర్ చేసి ఇలా కూడా ఉంది. దాన్ని ముస్లింలకి అంటే ఇప్పుడు ఒక ఫ్లాట్స్ ఉంటాయి సార్, ఫ్లాట్స్లో అందరూ ఉంటారు అపార్ట్మెంట్ లోపల. అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు హిందువులు ఉంటారు, ముస్లింలు ఉంటారు, సిక్కులు ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు. అది నాకు మసీదు, నేను ఇప్పుడున్న నేను ఫ్లాట్ మసీదుగా చేసేస్తున్నాను అనేది ఎంతవరకు న్యాయం అది? అవన్నీ విశేషమైన అధికారాలు అవి కల్పించడం అనేది అన్నీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కట్ చేసింది. ఇన్ని విశేష అధికారాలు ఉండకూడదు, ఇలా ఉంటే అసలు ఏ బోర్డుకి కానీ ఎక్కడ కానీ, ఇందాక నేను చెప్పినట్టు మొత్తం సౌత్ ఏషియన్ కంట్రీస్ కానీ, మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో ఉన్న ముస్లిం కంట్రీస్ కానీ, అటు యూరోపియన్ కంట్రీస్ కానీ, లెబనాన్ కానీ, సిరియా కానీ, లిబియా కానీ, ఏ కంట్రీలో కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి వక్ఫ్ చట్టాలు లేవు, బోర్డులు లేవు. అలాంటప్పుడు కేవలం ఇండియాలో మాత్రమే ఎందుకు అనేది హిందూ అండ్ క్రిస్టియన్స్ చాలామంది వాదన.
సార్, waqf board సవరణ పైన ఇప్పుడు ఏదైతే కేంద్రం సవరణ చేస్తుందో దానిపైన పెద్దగా ముస్లిమ్స్ కూడా వ్యతిరేకత ఏం లేదు కదా సార్? ఇప్పుడు
ముస్లిమ్స్ వ్యతిరేకత ఎక్కువగా లేదు. ఇక్కడ నుంచి మన హైదరాబాద్ నుండి మన అసదుద్దీన్ గారు ఒకళ్ళు ప్రొటెస్ట్ చేస్తున్నారు, అలా సవరణ చట్టం బిల్లు పెట్టడానికి వీల్లేదు అని. అలాగే ఏదో కేరళ నుండి ఒక ఆయన పెద్ద ఆయన ముస్లిం వర్గానికి చెందిన అతను తప్ప ఎందుకు చేయట్లేదు అనడానికి ఒక మంచి రీజన్ ఉందండి. ఎందుకంటే ఇది కేవలం కొంతమంది ముస్లిం పెద్దల వ్యవహారంలాగా ఉంది కానీ అందరు ముస్లిమ్స్కి లబ్ధి చేకూర్చే విధి విధానాలు కావివి. ముస్లిం ఏ రకంగా పేద ముస్లిమ్స్ చాలామంది ఉన్నారు, మన స్నేహితుల్లో ఉన్నారు, మనం చదువుకున్న క్లాస్మేట్స్లో చాలామంది ఉంటారు. వాళ్ళకి వక్ఫ్ భూములు వాళ్ళు లాక్కున్నా తీసుకున్నా లేకపోతే దీనివల్ల ఏదైనా సరే వాళ్ళకేమన్నా పర్సనల్గా ఉపయోగం ఏమైనా ఉందా? కాబట్టి అంతగా ప్రజా వ్యతిరేకత అనేది లేదు దీనిలో.
లేదు. అవును అవును సార్
మీరు అబ్జర్వ్ చేస్తే ముస్లిమ్స్ అందరూ వచ్చి నో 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 వ్యతిరేకించండి అని ఎవరు అనట్లా.
అని ఏమనట్లేదు.
Because కేవలం అది కొంతమంది వక్ఫ్ బోర్డు నడిపిస్తున్న కొంతమంది పెద్దల చేతుల ఆధీనంలో ఉంది. 9.5 లక్షల ఎకరాలు అని అంటే మీరు ఆలోచించండి, ఇండియా వైడ్గా 30 వక్ఫ్ బోర్డులు.
అవును సార్. ఇప్పుడు అవును, ఇప్పుడు ఈ రైల్వేస్ కానీ మిలిటరీ కానీ వాళ్ళు సేకరించే వాళ్ళకి ఏదైతే భారతదేశ ఔన్నత్యానికి కావాల్సిన భూమి రైల్వేస్కి మిలిటరీకి కావాల్సినంత కానీ దాని తర్వాత దీనికి అంత భూమి ఉందంట సార్.
మిలిటరీ అవి ప్రజా అవసరాల కోసం. మూడో అతిపెద్ద భూసేకరణ బోర్డు waqf board అనేది ఇప్పుడిప్పుడే మనకి తెర మీదకి వచ్చిన అంశాలు. వీటన్నిటిని లోతుగా అధ్యయనం చేస్తే మాత్రం ఇవన్నీ అసలు అంత భూముల కేటాయింపు దేనికి, అసలు ఎక్కడా ఏ దేశంలో లేని ఈ చట్టం మనకెందుకు వచ్చింది? పైగా 1954లో మాత్రమే కాకుండా 1995లో కూడా దీనికి సవరణలు చేసి అప్పటి ప్రభుత్వం ఇంకొన్ని యాడ్ ఆన్ చేసింది.
అవును
2009, 2008లో అనుకుంటా, 2013లోనూ. సో ఇంకొన్ని యాడ్ ఆన్ చేసుకుంటూ రావడం అనేది నిజంగా అందరూ ఆలోచించదగ్గ విషయం. ఇది మతానికి సంబంధించింది కాదు, కేవలం వ్యక్తిగత హక్కులకి సంబంధించిన విషయం అని చాలామంది భావిస్తున్నారు.
సార్, ఇది కేవలం అసదుద్దీన్ ఓవైసీ ప్లస్ కేరళలో కొంతమంది ప్రాంతీయ పార్టీ నేతలు తప్ప మామూలు కామన్ పేద ముస్లింలు ఎవరు దీన్ని వ్యతిరేకించట్లేదు సార్. అంటే ఇది ఎలా చూస్తారు ఇప్పుడు దీన్ని?
డెఫినెట్గా అండి, ఇందాక చెప్పాను నేను, ఏంటంటే పేదలకి ఒరిగేదేమీ లేదు దీనివల్ల. భూములు తీసుకుంటున్నారు, ఆ భూములు వల్ల నీకు ఉపయోగం ఏమీ లేదు. అక్కడ ప్రార్థనా స్థలాలు కడుతున్నారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అంటే అది కూడా కాదు. మసీదులు ఏమైనా ఉన్నాయా, అది కూడా కాదు. కేవలం ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించిందని చెప్పి అలా కొన్ని కొన్ని భూములు వదిలేసి ఉన్నారు.
అవును.
దానివల్ల ఎవరికి లాభం? ఇప్పుడు దాని మీద 1,25,000 కోట్లు సంపద ఉందట.
బా
అది తర్వాత తరానికి ఎలా వెళ్తుంది, తర్వాత తర్వాత దాన్ని ఏం చేయబోతున్నారు, ఇవన్నీ ఆలోచించి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఏం చేసిందంటే, లేదు నెక్స్ట్ తరాలన్నా కరెక్ట్గా ఉండాలి, వాళ్ళకి వ్యక్తిగత స్వేచ్ఛ కానీ లేకపోతే ఈ మతాలకి సంబంధించినవి కానీ వాళ్ళ మీద రుద్దకూడదు, ప్రతి ఒక్కళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛ అవసరమే అన్న ఉద్దేశంతో, అలానే ప్రభుత్వ భూములు ఇవన్నీ మన ఇండియన్ గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్స్, అవి అన్యాక్రాంతం అవడము లేకపోతే వృధాగా పడుండడం అనేది ఇష్టం లేక ఈ సవరణ బిల్లు అనేది పెట్టడం జరిగింది. అలాగే శాసనసభలో, బెంగళూరు శాసనసభలో ఇది కంప్లీట్గా ఈరోజు నిన్న మార్చి 19th రోజున ఇది కంప్లీట్గా కొట్టివేయబడింది. అంటే ఇది మళ్ళీ సవరణలు మీద మళ్ళీ ఒకసారి మనం రివ్యూ చేద్దాము, రిజల్యూషన్ అనేది చూసుకోవాలని చెప్పేసి చేయడం అనేది జరిగింది. అంటే ఇంత తేలిగ్గా అయ్యే వ్యవహారంలాగా అయితే కనిపించట్లేదు ఇది సవరణ బిల్లు.
సార్, ఇది ఓవరాల్గా ఈ వక్ఫ్ భూములు ఏదన్నా అంటే పనికొచ్చే దాంట్లో ఉన్నాయా సార్, నిరుపయోగంగా పడి ఉన్నాయా? కొంతమంది ఆ సంఘంలో ఏదైతే waqf board మెంబర్స్ ఉన్నారో వాళ్ళు మాత్రమే అనుభవిస్తున్నారు, పేద ముస్లిమ్స్కి దీని గురించి కానీ దీని యాక్టివిటీస్ కూడా ఏమైనా తెలియదు అంటారు సార్?
ఎవరికి చాలామందికి తెలియదండి. అంటే వక్ఫ్ బోర్డుకి సంబంధించిన అంశాలు 9.5 లక్షల ఎకరాలు వాళ్ళ చేతుల్లో ఉన్నాయనే తెలియదు, 1,25,000 కోట్ల భూములనే తెలియదు, రేపొద్దున ఫ్యూచర్లో వాళ్ళు దాంటిని ఏం చేయబోతున్నారనే తెలియదు, ముస్లిమేతరులకి తెలియదు. ముస్లిమ్స్ లోపల మైనారిటీ అని అంటున్నారు కానీ డెఫినెట్గా ముస్లిమ్స్ ఇప్పుడు మైనారిటీ వర్గాలకు ఏం కాదండి. ఎందుకంటే ఆ మైనారిటీ వర్గాల్లో ఇప్పుడు ఎక్కువగా సిక్కులు ఉన్నారు ఫస్ట్ ప్లేస్లో.
ఓ
తర్వాత సెకండ్ ప్లేస్లో క్రిస్టియన్స్ ఉన్నారు. వాళ్ళని మైనారిటీ వర్గాలు అనొచ్చు, కానీ ఇప్పుడు భారతదేశంలో మైనారిటీ వర్గంగా ఏమీ లేరు. ముస్లిమ్స్ కూడా జనాభా బాగానే పెరుగుతుంది and they're improving a lot. వాళ్ళల్లో ఎడ్యుకేషన్ అనేది కానీ అది కానీ చాలా డ్రాస్టిక్గా చూస్తున్నాము. చాలామంది ఉన్నత వర్గాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. అలాగే పేద ముస్లింలు దీన్ని వ్యతిరేకించకపోవడానికి కారణం ఏంటంటే అది వచ్చినా లాభం లేదు వాళ్ళకి, వక్ఫ్ సవరణ బిల్లు రాకపోయినా వాళ్ళకు ఒరిగే నష్టమేం లేదు ప్రత్యక్షంగా.
ఓకే సార్, అంటే మనకి ఇన్ని రోజులు వక్ఫ్ అనేది మన న్యూస్లోను అక్కడక్కడ చర్చల్లో చూడడమే కానీ వక్ఫ్ అంటే ఏంటి, దానికి ఎన్ని భూములు ఉన్నాయా, అసలు అది ఎవరికి ఉపయోగపడుతున్నది మనకు తెలియదు సార్. దానికనే కేంద్ర ప్రభుత్వం దీనిపైన కొన్ని చర్యలు తీసుకొని దాన్ని ఉపయోగంలోకి మన భారత సవరణ బిల్లు ద్వారా దాన్ని ఉపయోగంలోకి తేవడానికి, ప్రజా జీవితానికి ప్రజలకు ఉపయోగంలాగా చేయడానికి ఆలోచన చేస్తుంది సార్.
సవరణ చట్టాలు, సవరణ బిల్లు.
తప్పకుండా ఇది అందరికీ అన్ని వర్గాల వారికి మంచి జరగాలని కోరుకుందాం సార్. నమస్తే.
నమస్తే.